లాస్ట్ వీడియోలో టీవీ తీసుకున్నామని చెప్పాం కదా, దానికి బిల్ వేయించేసి కూపన్ తీసుకొని లక్కీ డ్రా బౌల్లో వేసేసి ఒకసారి ఎక్స్పో అంతా అలా తిరుగుదామని చుట్టూ తిరుగుతున్నాం. ఎలక్ట్రానిక్ స్టాల్స్ అన్ని తిరగడం అయితే అయిపోయింది. ఇంకా అసలు సిసలైన తిండి మీద అయితే పడ్డాం. ఫుడ్ స్టాల్స్ లో కొన్ని ఐటమ్స్ టేస్ట్ అండ్ ట్రై గా పెట్టారు. అవన్నీ టేస్ట్ చేసి తీసుకెళ్ళండి అని ఇస్తున్నారు. ఒకటొకటిగా అలా ట్రై చేస్తున్నాను నేను. తీసుకునేది లేదు పెట్టేది లేదు, కానీ ఆల్మోస్ట్ అక్కడ ఉన్న అన్ని ఐటమ్స్ అయితే ట్రై చేస్తాను నేను. నాతో పాటు అక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని కెమెరామ్యాన్ కూడా ట్రై చేశారు. అక్కడ నేను తాగిన ప్రతి ఐటమ్ పర్లేదు, కొంచెం బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను చూపించే ఈ ఐటమ్ మాత్రం చాలా అంటే చాలా చండాలంగా ఉంది. సేమ్ పానీపూరిలో తినేటప్పుడు పానీ వేస్తారు కదా, అలాగే ఉంది. కాకపోతే ఆ పానీ కన్నా చాలా వర్స్ట్ గా ఉంది. ఇక ఈ మెగా ఎక్స్పో మొత్తానికి అట్రాక్టివ్ పార్ట్ అనేది ఏదైనా ఉందంటే అది ఈ జ్యువెలరీ స్టాల్ ఒక్కటేనండి. కానీ కాస్ట్ మాత్రం పేలిపోతుంది. చిన్న ఇయర్ రింగ్ స్టడ్స్ కూడా వందల్లో చెప్తున్నారు. మనలాంటి ఆడవాళ్ళ జ్యువెలరీస్ అంటే ఆ మాత్రం ఉంటదిలేండి కాస్ట్. ఆర్టిఫిషియల్ జ్యువెలరీ నుంచి వెడ్డింగ్ జ్యువెలరీ వరకు అన్ని ఈ మెగా ఎక్స్పోలో అయితే పెట్టారు. ఇక్కడ ఓన్లీ జ్యువెలరీ మాత్రమే కాదు, అప్పట్లో ఎంతో ఫేమస్ అయిన ఆదివాసీ హెయిర్ ఆయిల్ కూడా ఈ మెగా ఎక్స్పోలో అయితే పెట్టారు. నీకంత లాంగ్ హెయిర్ ఉంది, నీకెందుకు ఆదివాసీ హెయిర్ ఆయిల్ అని అడుగుతారేమో మీరు. ఆదివాసీ హెయిర్ ఆయిల్ అని పేరు వినగానే నాకు ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేది నా వుడ్బీనే. స్ట్రాంగ్ అండ్ సిల్క్ హెయిర్ కోసం నేను కూడా యూస్ చేస్తాను, చూసి బుక్ చేయవా అని అడుగుతూ ఉండేవారు ఎప్పుడు. కానీ నేను ఎప్పుడు లైట్ తీసుకునేదాన్ని, ఎందుకంటే ఈ ఆదివాసీ హెయిర్ ఆయిల్ పైన చాలా మంది ఫేక్ బ్రాండ్స్ ని క్రియేట్ చేసి తక్కువకే ఇచ్చేస్తున్నారు. నేను వాళ్ళతో అదే అడుగుతున్నాను. చాలా మంది ఒరిజినల్ బ్రాండ్ యూస్ చేసుకొని ఫేక్ బ్రాండ్స్ క్రియేట్ చేసి తక్కువకే అమ్ముతున్నారు కదా, మీది ఒరిజినల్ బ్రాండ్ అని ప్రూఫ్ ఏంటని అడిగితే చాలా మంది క్రియేటర్స్ తో ఫొటోస్ దిగింది చూపించారు వాళ్ళు. ఇక ఈ మెగా ఎక్స్పోలో లావు అవడానికి, సన్నగా అవడానికి, బలం రావడానికి, తెలివితేటలు రావడానికి, చదివింది గుర్తుండడానికి కూడా మూలికలు అమ్మేస్తున్నారండి బాబు. మనకి బుర్ర నిండా తెలివితేటలు, ఒంటి నిండా చాలా కండ ఉంది కదా, అందుకే మనం ఈ మూలికల స్టాల్ ని స్కిప్ చేస్తాం అనమాట. ఇక్కడ రీఛార్జబుల్ బైక్స్, కార్స్, స్కూటీస్ అన్ని కూడా పెట్టారు. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye guys, all is well.